నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్ ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన డిఎన్ఏ టీవీ మన రాష్ట్రం మన ఛానల్ అందరికి నమస్కారం నేను మీ జానీ మాస్టర్ పొద్దు నుంచి ఒక ఫేక్ న్యూస్ నడుస్తుంది నన్ను డాన్సర్స్ యూనియన్ నుంచి శాశ్వతంగా తొలగించారని చెప్పి అదంతా ఫేక్ నమ్మద్దు నన్ను ఏ యూనియన్ నుంచి తీసేయలేదు నా కార్డు ఎవరు తీసేయలేదు నేను డాన్సర్స్ యూనియన్ గారి మెంబరు అండ్ అలాగే ఏదైతే ఈ ఎలక్షన్స్ నిన్న జరిగినో ఈ లీగల్గా నేను బయట చేస్తున్నాను ఆ వివరాలు తొందరలో చెప్తాను అండ్ మీ అందరికీ నేను ఇంకొకసారి చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నన్ను చాలా ఆదరించారు మీడియా మిత్రులు కానీ పత్రికా మిత్రులు కానీ సో కొన్ని కొన్ని ఛానల్స్ మాత్రమే ఇది అవతల అవతల మనుషులు బాధ పెట్టేలాగా అంటే తెలుసుకోకుండా న్యూస్ ఉన్నది లేనిది పెట్టేస్తున్నారు కరెక్ట్గా న్యూస్ తెలుసుకొని పెట్టండి ఎందుకంటే దానివల్ల అవతల మనుషులు బాధపడతాయి ఇప్పుడు శాశ్వతంగా తీసేసారు ఇదంతా తప్పుడు ప్రచారం శాశ్వతంగా నన్ను ఎవరు తీశారు ఎవరు తీయలేరు నన్నే కాదు ఎవరిని కూడా శాశ్వతంగా తీయలేరు ఎందుకనంటే పనిని టాలెంట్ని ఆపే హక్కు ఎవరికి లేదు ఒక ఎవరు ఎక్కడైనా పని చేసుకోవచ్చు సో దయచేసి అందరికీ ఇంకొకసారి నమస్కరిస్తూ నేను మీ జానీ మాస్టర్ తొందరలో మంచి వస్తాను నా రిహార్సల్స్ నడుస్తున్నాయి నాతో పాటు నా అసిస్టెంట్స్ వర్క్ చేస్తున్నారు నా డాన్సెస్ వర్క్ చేస్తున్నారు సో మా యూనియన్కి మా ముఖరాజు గారు మాస్టర్ పెట్టిన యూనియన్కి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను సో ఆ యూనియన్లోనే నాకు ఇంత పెద్ద పేరు గుర్తింపు వచ్చింది ఇంత ఇంత పెద్ద మంచి పేరు వచ్చింది ఆ యూనియన్ ద్వారానే నా టిఎఫ్టి మా యూనియన్ ద్వారానే ముక్కురాజ్ మాస్టర్ నిర్మించిన యూనియన్ ఏదైతే ఉందో దాని ద్వారానే ఈరోజు నేను ఈ పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అనే ఏదైతే ట్యాగ్ ఉందో నన్ను ఇంతమంది ఆదరించడానికి అభిమానించడానికి సో నాకు యూనియనే కారణం సో ఆ యూనియన్ ఎప్పుడు గౌరవిస్తాను ఆ యూనియన్ ఏదైతే ఎలక్షన్స్ అన్ని కూడా జరిగినో అది లీగల్గా ఏం ఉందో నేను దాన్ని ఫైట్ చేస్తాను సో అప్పుడు దాకా సో మంచి సాంగులతో నేను ముందుకు వస్తాను సో రిహార్సల్లోనే ఉన్నాను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే ఫేక్ న్యూస్ని నమ్మద్దు నన్ను ఎవరు ఎక్కడి నుంచి ఏ యూనియన్ నుంచి తొలగించలేదు సో నేను ప్రతి యూనియన్లో వర్క్ చేయచ్చు అంటే ప్రతి యూనియన్ డాన్సెస్తో నేను వర్క్ చేయొచ్చు చాలామందికి నేను ఏమంటారు కొరియోగ్రాఫర్ అవకాశాలు కూడా ఇచ్చాను నా దగ్గర ఎవరైతే వర్క్ చేశారో పిల్లలందరూ కూడా సో వాళ్ళందరూ కూడా వర్క్ చేశారు ఇప్పుడు మంచి కొరియోగ్రాఫర్స్గా సెట్ అవుతున్నారు మోయిన్ మాస్టర్ కానీ శిరీష్ మాస్టర్ కానీ యానీ మాస్టర్ కానీ భాను మాస్టర్ కానీ సో వీళ్ళందరూ నా దగ్గర చేసే వాళ్ళే ఇంకా చాలామంది వస్తున్నారు సో అలానే ఇప్పుడున్న నా దగ్గర అసిస్టెంట్స్ కొరియోగ్రాఫర్స్ కూడా చాలా కష్టపడుతున్నారు త్వరలో వాళ్ళు కూడా మంచి కొరియోగ్రాఫర్స్గా బయటకు వస్తారు సో ఈ పని అనేది ఎవరు ఆపలేరు సో టాలెంట్ అనేది ఎవరు తప్పలేరు సో దయచేసి హ్యాపీగా నన్ను బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంకొకసారి నేను మీ జానీ మాస్టర్ సూన్ ఒక మంచి సాంగ్తో నేను ఎందుకు జై హింద్